హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారంటే అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇదిగో ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అయితే అందరివి స్నానాలు అయితే అయిపోయినాయండి. ఇంకా పూజ అయితే చేశాను. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి మా బుడ్డోడికి ఈరోజు గ్రూప్ డ్రెస్ అండి. ఈరోజే అనమాట ఫస్ట్ టైం వేసాను. భలే ఉంటున్నాడండి గ్రూప్ డ్రెస్లో అయితే, క్యూట్గా ముద్దు ముద్దుగా ఉన్నాడనమాట. నాకైతే <laughs> భలే ముద్దు వస్తున్నాడు మా బుడ్డోడు. ఇంకా కొంచెం చిన్నది తీసుకోవాలి కదా మమ్మీ, నాకు ఇది చూడు ఎంత లూజు ఉందో అని అయితే అంటున్నాడు. నెక్స్ట్ ఇయర్ కూడా ఉంటుందని నేను కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను అనమాట, ట్వంటీ ఫోర్ తీసుకున్నాను. ఇక మా బుడ్డోడు అయితే చిన్నది తీసుకోవాలి మమ్మీ, ఇంకా నాకు ఇది చూడు ఎంత లూజు ఉందని అయితే అంటున్నాడు. సరిపోయిద్ది నాన్న, ఇంక ఇట్లానే ఉండాలని అయితే చెప్పాను. ఇలా ఉంటే నాకు కరెక్ట్గా అనిపించట్లేదు మమ్మీ, ఫిట్గా లేదు అని అయితే అంటున్నాడు. బాగుంది ఇట్లానే బాగుందని అయితే చెప్పాను. కానీ ఈ గ్రూప్ డ్రెస్ అయితే సూపర్గా సెట్ అయిందండి మా బుడ్డోడికి. రెడ్ డ్రెస్ కదా, బాగా అనిపించింది చూస్తుంటే. దిష్టి తగులుతుందేమోనని దిష్టి తీసాను అనమాట. ఇంకా ఇక్కడైతే సాక్స్లు వేస్తున్నాను. డ్రెస్ అయితే నాకు ఎందుకో చూడగానే మా బుడ్డోడిని భలే అనిపిస్తున్నాడు అనమాట. హైట్గా కనిపిస్తున్నాడు ప్యాంటు షర్ట్లో. ఇక్కడ వాటిని అయితే రెడీ చేశానండి. ఇంకా ఇక్కడ స్నాక్స్ అలాగే వాటర్ బాటిల్స్ అయితే పెట్టేసి ఇంకా వాళ్ళ బ్యాగుల్లో అయితే పెట్టేశాను. ఇంకొచ్చేసి ఫస్ట్ ఉప్మా చేద్దామని ఉప్మా అయితే చేస్తున్నానండి. ఇంకా మా పాప కూడా రెడీ అయింది. ఇక జడలేయాలండి మా పాపకు వచ్చేసి. ఉప్మా చేసిన తర్వాత జడేద్దాంలని ఇక్కడ వచ్చేసి ఉప్మా చేస్తున్నాను. ఇంక ఈరోజు టిఫిన్కి అయితే ఏం లేదు, ఇక అందుకని ఉప్మానే చేద్దాం అనుకున్నాను. పిల్లల్ని అడిగాను అనమాట, ఉప్మా చేస్తాను తింటారా అని. ఆ తింటాంలే మమ్మీ అన్నారు. సరే తింటామన్నారు కదా అని ఇంక ఉప్మానే చేస్తున్నాను. ఒకవేళ తినకపోతే గోధుమ పిండితోటి దోశలన్నా కానీ లేదా చపాతీ అన్నా చేద్దాం అనుకున్నాను. ఇక తింటాంలే అన్నారు కదా అని ఇంక ఉప్మానే చేస్తున్నాను. నేను ఇక్కడ వంట చేస్తుంటే మా బుడ్డోడు మాత్రం ఒకటే గోలగోల చేస్తాడు. మమ్మీ ఇట్రా, ఇది చూడు ఎలా ఉందో, అది చూడు ఎలా ఉందని గోలగోల చేస్తూ ఉంటాడండి. ప్రశాంతంగా ఉండనీయడనమాట. అక్కడ నుంచి పిలుస్తూ ఉంటాడు ఊరికే. రెడీ అయిపోయాడు కదా, ఇక ఉప్మా చేస్తే తినిపిస్తాను ఉండరా బాబు అంటే అస్సలు విననే వినట్లేదు అనమాట. ఇక మా వారైతే బయటకు వెళ్ళారని చెప్పాను కదా, అనంతపురం వెళ్ళారు. వాళ్ళు రాలేదన్నమాట. ఇంకా అక్కడ కొంచెం వర్క్ ఉందని అయితే అంటున్నారు. ఇక నేను ఈ దాదాపు ఇప్పుడు వన్ మంత్ వరకు మేము ఊరి నుంచి వచ్చినప్పటి నుంచి కూడా ఈ పిల్లలతోటి ఒక్కదాన్నే అన్ని పనులు చేసుకుంటూ ఉన్నానండి. చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది కదా పిల్లలతో ఒక్కదాన్నే పనులన్నీ చేసుకోవాలంటే. నా ఇబ్బంది పక్కన పెడితే పిల్లల గోలైతే అస్సలు తట్టుకోలేకపోతున్నానండి. ప్రతిరోజు రోజులో దాదాపు ఒక ఐదారు సార్లు పైనే అడుగుతారండి, మమ్మీ డాడీ ఎప్పుడు వస్తాడు, మమ్మీ డాడీ ఎప్పుడు వస్తాడని. వీళ్ళకైతే సమాధానం చెప్పలేకపోతున్నాను అనమాట. ఊరికే అడుగుతూ ఉంటారు, వస్తారులే వర్క్ అయిపోయినప్పుడు వస్తారు, మరి రావాలంటే కొంచెం అక్కడ వర్క్ అయిపోవాలి కదా, వెళ్ళిన పని అవ్వాలి కదా అంటే, ఇంకెన్ని రోజులు మమ్మీ వెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది అని అయితే అంటున్నారు. <laughs> వీళ్ళకైతే సమాధానం అస్సలు చెప్పలేకపోతున్నాను అనమాట.
ఒక్కొక్కసారి చిరాగ్గా కోపం అనిపించి నాకు తెలీదు ఎప్పుడు వస్తారో, మీరే అడగండి డాడీకి ఫోన్ చేసి అని అయితే అంటాను. ఇంక అప్పుడైతే వాళ్ళ డాడీకి ఫోన్ చేసి అడుగుతూ ఉంటారనమాట, ఎప్పుడు వస్తావు డాడీ, ఎప్పుడు ఇలానే చెప్తున్నావు అని అయితే అంటూ ఉంటారు. ఇక పొద్దుగూకులు అడిగితే ఏం చెప్తాం చెప్పండి. పాపం పిల్లలేమో వాళ్ళ డాడీతో ఉండాలని అయితే అనుకుంటూ ఉన్నారు. కాకపోతే వాళ్ళ డాడీకి ఏమో కుదరట్లేదు కదా, ఏం చేస్తాం చెప్పండి, ఇక తప్పదు. ఒక్కొక్కసారి ఇలాంటివి వస్తూనే ఉంటాయి. ఇక దాదాపు ఏప్రిల్ నుంచి బయటే ఉంటున్నారండి. ఏప్రిల్, మే, జూన్ మొత్తం కూడా బయటే ఉంటున్నారనమాట. ఇక ఎందుకో ఏమో అసలు ఎప్పుడు ఇంకా ఎవరు లేనట్టు ఎన్ని పంపిస్తూ ఉంటారా అని అయితే అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. జీతాల విషయంకి వచ్చేసరికి ఏమో తక్కువ తక్కువ ఇస్తారు, పని మాత్రం చాలా బాగా చేయించుకుంటారని అయితే అనిపిస్తూ ఉంటుంది. పనికి తగ్గ జీతాలు అయితే ఉండవు కానీ వర్క్ మాత్రం ఎంచక్క బాగా ఇంకా ఫ్యామిలీతో పని లేదు అన్నట్టు పంపించేస్తారండి. ఇక మా వారిని నేనకైతే ఈ జాబ్ వదిలేసి ఇంకొక జాబ్ అన్నా చూసుకోండి, ఇట్లయితే కష్టం కదా. ఇక పిల్లలు పెద్ద అవుతున్నప్పుడన్నా ఎప్పుడు ఇట్లా బయటకు వెళ్తే కష్టం కదా, ఇదేమన్నా గవర్నమెంట్ జాబా దీన్ని కనిపెట్టుకొని ఉండటానికి, ఇదే కంపెనీలో ఇట్లానే ఏదన్నా ఇంకా మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చే వరకు ఉంటే చూసుకోవచ్చు కదా అని అయితే అన్నాను. ఇక ఎన్ని రోజులని ఇలా పిల్లలతో టొక్కలం ఉంటాం చెప్పండి. ఒక వారం లేదా పది రోజులు, ఒక నెల సరిపోయిద్ది. కానీ ఇక నెలలు నెలలు ఇట్లానే వెళ్తూ ఉంటే ఎట్లా చెప్పండి. ఇక నాకు అందుకే చిరాకు వస్తుంది. ఇంకా ఏంటి ఈ కంపెనీ తప్పితే వేరే లేవన్నట్టు దీన్ని కనిపెట్టుకొని ఉండాల్సిన అవసరం ఏముంది, ఏదన్నా ఒకటి మంచి చూసుకొని ఉండొచ్చు కదా. మామూలుగా మనకి లోకల్లో వెళ్తే ప్రాబ్లం ఉండదండి, లోకల్ సైట్లో. ఇక బయటకు వెళ్ళి నెలలు నెలలు ఉంటే బయట ఫుడ్ అసలు ఎన్న ఒక రోజు రెండు రోజులు అంటే పది రోజులు అంటే పర్లేదండి. ఇంకా నెలలు నెలలు బయట ఫుడ్ తింటే హెల్త్ ఎంత పాడైపోతుంది చెప్పండి. అసలు వాళ్ళకి కంపెనీ వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట, ఇవేం పట్టించుకోరు. ఎవరే లేకపోతే వాళ్ళకేంటి, వాళ్ళ వర్క్ అయితే కంప్లీట్ అవ్వాలి అలానే ఆలోచిస్తారు. ఎవరైనా అలానే ఆలోచిస్తారు కదండి. ఆ కంపెనీ ఉన్న ప్లేస్లో మనం ఉన్నా కానీ అలానే ఆలోచిస్తాం. మనకి వర్క్ అవుతుందా లేదా అని చూసుకుంటాం కానీ అక్కడికి వెళ్ళిన మనిషి హెల్త్ ఎలా ఉంటుంది ఏంటని ఇట్లాంటివి ఏం పట్టించుకోరు కదా. వాళ్ళ పని అయిందా లేదా అనేది వాళ్ళు చూసుకుంటారు. ఇక మన మనకి ఇబ్బందిగా ఉన్నప్పుడు మనమే మానుకోవాలి. మాన్ నిజానికి అసలు నాకు ఇట్లా బయటికి సైట్లకి వెళ్ళి చేయాల్సి వస్తుందని అయితే చెప్పలేదండి. నేను జాయిన్ అయినప్పుడే అడిగాను అనమాట, లోకల్ సైట్లే ఉన్నాయి, బయటకైతే వెళ్ళే పని లేదు, మామూలుగా బయటకైతే పంపించారు అని అయితే అన్నారు. లేకపోతే నేను అసలుకి దీంట్లో జాయిన్ అవ్వ జాయిన్ అవ్వమని చెప్పేదాన్నే కదనమాట. నిజంగా మరీ ఘోరం అండి. నెలలు నెలలు అంటే పిల్లలు ఎలా ఉంటారు చెప్పండి. డైలీ వాళ్ళు అడుగుతూనే ఉంటారనమాట, దిగులేసుకుంటున్నారు వాళ్ళ డాడీ మీద. ఇక నేనే వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి సరదాగా నవ్విస్తూ ఉన్నానన్నమాట. ఇంకా అలానే ఉంటే మళ్ళీ బాధపడుతూ ఉంటారని. నిజానికి వాళ్ళ డాడీ ఉన్నప్పుడు ఎక్కువ కోప్పడుతూ ఉంటాను కానీ పిల్లల మీద అయితే ఇప్పుడు అసలు కోప్పడట్లేదు. మళ్ళీ నేను కోప్పడ్డానంటే వాళ్ళ డాడీ మీద దిగులేసుకొని ఇంకేడుస్తూ ఉంటారు కదా అని అయితే అనిపిస్తూ ఉంటుంది.
ఈ పిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఎంత ఇసుకిచ్చినా కానీ నిదానంగా కోపం కంట్రోల్ చేసుకొని అట్లా చేయొద్దమ్మా, ఇట్లా చేయండి అని అయితే చెప్తూ ఉన్నాను అనమాట. నిజానికి వాళ్ళ డాడీ ఉన్నప్పుడు ఏదన్నా చిన్న పని చేసినా కోప్పడేస్తాను, ఎందుకంటే వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోతారు కదా వెంటనే. ఇక కాకపోతే ఇప్పుడు మళ్ళీ నేను కోప్పడ్డాను అనుకో, వాళ్ళ డాడీ ఇంకా పక్కన లేడు కదా, అందుకని వాళ్ళు మళ్ళీ ఎక్కువ దిగులు పడిపోతూ ఉంటారేమోనన్న భయంతో నిదానంగా ప్రేమగా ఎప్పుడు నవ్విస్తూ ఉంటానన్నమాట పిల్లల్ని అయితే. ఓకే అండి, పిల్లల్ని అయితే నేను స్కూల్ దగ్గరికి అయితే తీసుకెళ్ళానండి. స్కూల్లో అయితే దింపేసి వచ్చాను అనమాట. ఇక వచ్చిన తర్వాత మళ్ళీ పని అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ నుంచి కూడా మా వారికి అయితే ఎక్కువ బయట సైట్లు అయితే తిరుగుతూ ఉంటారండి. కంపెనీలో ఉండటం అయితే తక్కువ అనమాట. ఆఫీస్లో ఎక్కువ బయట తిరుగుతూ ఉంటారు సైట్లకి. ఇక మా పాపని మేము ఫ్యామిలీ పెట్టింది మా పాపకి నైన్ మంత్స్ అప్పుడైతే ఫ్యామిలీ పెట్టామండి హైదరాబాద్లో. అప్పటి వరకు నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను. ఇక మా వారైతే ఇక హైదరాబాద్లో ఎప్పుడు సైట్లకు తిరుగుతూ ఉంటారు కదా, ఇంకా నేను ఫ్యామిలీ పెట్టిన చిన్న పాపని వేసుకొని ఎలా ఉండాలి అని అయితే ఇంకా నైన్ మంత్స్ వరకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నానండి. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వెళ్ళాను అనమాట. అంటే సెవెన్ మంత్స్ అప్పుడు వెళ్ళాను, నైన్ మంత్స్ వరకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను. ఇక అప్పుడైతే ఐదో నెలలో అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నిద్ర చేసి రావాలంటారు కదా, అలా అయితే నిద్ర చేసి వచ్చాను అనమాట. తర్వాత మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మళ్ళీ ఒకసారి ఇంకా ఐదో నెల వెళ్ళిపోద్దనంగా అయితే వెళ్ళాను అనమాట. వెళ్ళి ఇక ఆరో నెల వచ్చింది. అక్కడ ఒక పది రోజులు ఉండాలన్నారు. పది రోజులు ఉన్నాను. కాకపోతే ఇక అప్పుడు మా పాపకి అనుకోకుండా ఫీవర్ వచ్చిందండి. జ్వరం అయితే బాగా వచ్చిందనమాట. చూద్దామంటే ఇక అక్కడ నాకు ఎవరు తెలియదు. ఇక మా మామయ్యకి చెప్తే మా మామయ్య అక్కడికి వెళ్ళారు. తర్వాత వచ్చేసరికి బాగా ఫీవర్ పెరిగిపోయింది. బాగా గుల్లలు కూడా వచ్చేసినాయి అండి. అమ్మవారు వచ్చింది అలా ఇలా మనం మందులు వాడకూడదు అని అయితే చాలామంది ఊళ్ళో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్పారు. ఇదేంటి మందులు వాడకూడదు అంటున్నారని ఇంకా నేను మా పాప అయితే ఒక పక్కన అయితే మాకు మంచం వేసి అక్కడైతే ఉంచారండి, అమ్మవారు వచ్చింది కదా అని వేపాకు అవన్నీ వేసి. ఇక తర్వాత ఇంకా డాక్టర్ని తీసుకురమ్మన్నానండి. కళ్ళు అయితే తే ఇట్లా అయిపోతున్నాయి అనమాట, పైకి వెళ్ళిపోతున్నాయి మా పాపవి. ఇక అప్పుడు మా అత్త చూసి ఏంటి ఇట్లా వచ్చింది పాపకి ఏమైందని చెప్తే ఇంకా వెంటనే నాకైతే ఏడుపు ఆగలేదనమాట, ఏడ్చేసాను. ఇక డాక్టర్ని తీసుకొస్తే పిడిసెలు వస్తున్నాయి, ఏంటి అసలు ఇంత ఫీవర్ వచ్చింది, నాకు ఏం చేస్తున్నారు చూపించాలి కదా అని అయితే అన్నారు. అప్పుడు మా అన్వీకి అయితే సిక్స్ మంత్స్ అండి. ఇక నాకైతే అసలు ఏడుపు ఆగట్లేదనమాట, ఇలా అయిపోతుంది ఏంటి అసలు ఇలా జరుగుతుందని చాలా భయపడ్డాను. అప్పుడు నైట్ అండి ఇంకా తడిగుడ్డతోటి తుడిచేసి తర్వాత టానిక్ ఇచ్చారండి పోయమని. ఇంకా తడిగుడ్డతో తుడుస్తూ తాపకు ఒకసారి నైట్ అంతా నిద్రే లేదనమాట. తడిగుడ్డతో తుడుస్తూ ఇంకా టానిక్ అయితే పోసాను. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మా మామయ్య హాస్పిటల్కి తీసుకెళ్దామని అయితే అన్నారు. ఇక సరే అని చూయించుకొని వద్దామని అయితే అన్నారండి. ఇంక నేనైతే శారీ కట్టుకొని వెళ్ళాను. అప్పుడు మా పాపకి నా పాలు వేస్తానమాట. అయితే ఒక టవల్ తీసుకున్నాను అన్వికి, తీసుకొని ఇంకెళ్ళామండి. వెళ్ళిన తర్వాత అక్కడ హాస్పిటల్లో అయితే వినుకొండ వెళ్ళామన్నమాట. చిల్డ్రన్స్కి చూస్తారు కదా, ఫేమస్ డాక్టర్ అనమాట. అక్కడ ఆయన దగ్గరికి వెళ్తే అడ్మిట్ అవ్వాలమ్మా, ఫీవర్ అయితే బాగుంది, చాలా ఎక్కువ ఉంది, అడ్మిట్ అయితేనే ఒక టూ త్రీ డేస్ అన్నా ఉండాలి హాస్పిటల్ అని అయితే చెప్పారు. ఇక సర్లే అని అడ్మిట్ అయ్యామన్నమాట. ఇంకా మా మామయ్య అయితే ఉండు నేను వస్తాను, ఇంటికి వెళ్ళి వస్తాను, ఏమన్నా దుప్పట్లు అవి తీసుకుని వస్తానని అయితే చెప్పి వెళ్ళిపోయారు. మార్నింగ్ మార్నింగ్ వెళ్ళారండి. ఇంకా మళ్ళీ సిక్స్ సెవెన్ వరకు రాలేదన్నమాట. ఇంకా పాపని పట్టుకొని నేను ఒక్కదాన్ని హాస్పిటల్లో ఉన్నాను. ఇక మా వారికి ఫోన్ చేశాను. మా వారేమో అప్పుడు చెన్నైలో ఉన్నారనమాట. ఇక చెన్నైలో ఉండేసరికి రావటం కుదరదు కదా, ఇక్కడ వర్క్ ఉందని అయితే అన్నారు. ఇక ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పటికి సిక్స్ అవుతుంది. ఇంకా నాకైతే ఏం చేయాలో అర్థం కాక మా అమ్మకి ఫోన్ చేశాను అనమాట. ఇంకా మా అమ్మకు ఫోన్ చేసి ఏడ్చేసానండి. అసలు హాస్పిటల్లో తీసుకొచ్చి ఇక్కడ వదిలేసి వెళ్ళారు మమ్మీ, మామయ్య, ఇంకెవరు లేరు. అన్వి అయితే తెగ ఏడ్చిందండి. నాలుగైదు సార్లు డాక్టర్ దగ్గరికి వెళ్ళాను అనమాట. ఏదో టానిక్ ఇచ్చారు ఏడుపాపటానికి, ఇది పోస్తే ఏడుపాపిద్దని అయితే చెప్పారనమాట. ఆ టానిక్ పోయగానే వామిటింగ్స్ చేసుకుందండి. ఇంకా నా చీర నిండా మొత్తం కక్కుందనమాట. ఇంకా నేనేం తీసుకెళ్ళలేదు కదా, ఒక టవల్ తీసుకెళ్ళాను. ఇక అదంతా కడిగేసుకొని ఇంకా ఏడుపాపితే చాలరా దేవుడా అనుకుంటూ ఉన్నానన్నమాట. ఇక ఆ రోజు డే మొత్తం సిక్స్ వరకు ఏడుస్తూనే ఉందండి. సిక్స్కి అయితే కాస్త ఏడుపాపిందనమాట ఆ టానిక్ పోయటం వల్ల. టానిక్ పోస్తే వామిటింగ్స్ చేసుకునేది. మళ్ళీ రెండు గంటలకు టానిక్ పోయమనేవాళ్ళు. పాలు ఇచ్చినా తాగేది కాదు, ఎందుకో తెగ ఏడ్చేదనమాట. ఇక ఆరు గంటలకు నిద్రపోయింది. తర్వాత వీళ్ళ డాడీకి ఫోన్ చేస్తే చెన్నైలో ఉన్నారు కదా. ఇక తర్వాత మళ్ళీ నేను మా అమ్మకు ఫోన్ చేశానండి.
మా అమ్మకి ఫోన్ చేసి ఇంక ఇట్లా అన్విని తీసుకొని వచ్చి హాస్పిటల్లో ఉన్నాము, ఇంకా అన్వి డే ఇదంతా చెప్పాను అనమాట. ఇట్లా జరుగుతుంది మమ్మీ, ఇలా ఉందని ఇంకా చెప్పేసి ఏడుపు ఆగలేదనమాట, ఏడ్చేసాను. ఇక మా అమ్మ అయితే నేను వస్తానుండు, చిన్న పిల్లని ఒక్కదాన్ని వదిలిపెట్టి ఎలా వెళ్ళారు అసలు, మరీ ఎవరు లేకుండా నీకు అసలు ఏం తెలియదు అయితే అని ఇంకా మా అమ్మ అయితే వెంటనే వచ్చేసిందండి. ఇంక ఒక అరగంటలో వచ్చేసింది అనమాట నా దగ్గరికి. ఇంకా మా అమ్మ వచ్చేసిన తర్వాత ఇంకా ఏడుపు ఎక్కువైందనమాట. ఇంకా చాలా ఏడ్చేసాను. మమ్మీ ఇంక ఇట్లా నా వల్ల కాదు, నేను అసలుకి ఉండను, నాకైతే ఏడుపు వస్తుంది, ఇంకా నేను అక్కడికి వెళ్ళను, అత్తయ్య వాళ్ళ ఊరు మన ఇంటికి వచ్చేస్తానని అయితే చెప్పేసాను అనమాట. ఏంటి ఇట్లా మాట్లాడుతున్నా, ముందు అమ్మాయికి జ్వరం తగ్గని తర్వాత చూసుకుందాం ఇవన్నీ అని అయితే చెప్పింది. ఇక నేను మా ఆయనకి ఫోన్ చేసి ఇట్లా అని చెప్పాను కదా ఇంకెవరు లేరని. ఈ తర్వాత మా ఆయన మా మామయ్యకి ఫోన్ చేశారంట. మా మామయ్య అండి ఇంకా వేరే నాయనమ్మ నాకు నాయనమ్మని అయితే పంపించారండి. ఇంకా డబ్బులను దుప్పట్లు ఇచ్చి పంపించారనమాట. ఇంకా నాయనమ్మ అయితే వచ్చింది. ఇంకా మాకు గేదెలు ఉన్నాయండి. మా అమ్మ పాలు పిండాలి కదా, ఇంకా వెళ్తానని అయితే అన్నది. ఇంకా నాయనమ్మ నేను ఉంటానులే నువ్వు వెళ్ళమ్మా అన్నది. అందుకని మా అమ్మ సరే నేను వెళ్తానమ్మా, జాగ్రత్తగా ఉండు, రేపు పొద్దున్నే వస్తాలే అని అయితే చెప్పింది.
వద్దు మమ్మీ ఉండు అని అయితే అన్నాను అనమాట. ఇంకా నా ఇద్దరు ముగ్గురు అంటే కష్టం కదా, ఇచ్చిన రూమ్లో ఒకళ్ళమే ఉండాలంటండి. ఇక మళ్ళీ నాయనమ్మ ఉంది కదా, మళ్ళీ నేనంటే ఉండటానికి సరిపోదు కదా రూమ్ కూడా, నేను రేపు పొద్దున్నే వచ్చేస్తాలే, ఇంకా చూపించాను కదా డాక్టర్ని కనుక్కున్నాను కదా, ఇంక ఇబ్బంది ఏం లేదు. ఇక అప్పటికి మా పాపకి సెలైన్ బాటిల్స్ అయితే కట్టారండి, చేతికి ఇంజెక్షన్ చేసి అలానే ఉంచేసి, ఇంకంత ఇబ్బంది ఏమి ఉండదులే, నేను మార్నింగ్ వచ్చేస్తాను, మధ్య మధ్యలో ఫోన్ చేస్తూ ఉంటానులే, భయపడకు అని అయితే చెప్పింది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మా మామయ్య వచ్చేసారండి హాస్పిటల్కి. ఇంకా వచ్చేసి ఒక అర అరగంట ఉండి మళ్ళీ వెళ్ళారనమాట. ఇంక నేనైతే త్రీ డేస్ హాస్పిటల్లో ఉన్నాను. మా అమ్మ కూడా వచ్చింది, త్రీ డేస్ వస్తుంది పోతుందనమాట, అంటే ఉండటానికి కుదరదని. ఇక ఫోర్త్ డే రోజు ఇంకా వెళ్ళిపో వెళ్ళిపోవచ్చు అని అయితే చెప్పేశారు. ఇంకా మా పాపకి చేతికైతే అది ఇంజెక్షన్ అదైతే కట్టేశారనమాట. అవి తీపిచ్చి ఇక తీసుకొని అయితే నేను పోట్లూరు మా ఊరు వెళ్ళను అని చెప్పాను అనమాట. అత్తయ్య వాళ్ళ ఊరు నేను వెళ్ళను మమ్మీ, నేను మన ఇంటికి వస్తానని అయితే చెప్పాను. ఇక మా అమ్మ ఉండి అట్లా అనకూడదమ్మా, వెళ్ళాలి, మళ్ళీ ఏమన్నా అనుకుంటారు కదా అలా ఇలా అని ఏవేవో చెప్పేసి నచ్చ చెప్పి ఇక మా అత్తయ్య వాళ్ళ ఊరే తీసుకొని వచ్చిందనమాట. మా అమ్మ కూడా వచ్చిందండి. ఒక రెండు రోజులు ఉండు తర్వాత నేను తీసుకెళ్తాను అని అయితే చెప్పింది. ఇక నేను కష్టమో నష్టమో ఇక రెండు రోజులైతే ఉన్నానన్నమాట. ఎందుకంటే మా అమ్మ అయితే అన్నీ మా అమ్మే చూసుకుంటుందండి, టానిక్స్ అయినా ఏవైనా ఎంత పోయాలి ఏంటి, నేను ఎక్కువ మా అమ్మే చూసుకుంటుంది అనమాట. పిల్లలు పుట్టిన కాడ నుంచి పాలు ఇవ్వటం బట్టికి అండి పిల్లల్ని అయితే మా అమ్మే చూసుకునేది. అన్విని చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. ఇక నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసరికి టానిక్స్ పోయాలన్నా మా పాప సిక్స్ మంత్స్ అంటే చిన్నది కదా, తాగదు, కొంచెం జాగ్రత్తగా మనం అటు ఇటు మాయపిచ్చి పోయాలన్నమాట. అలానేమో నాకు చేత కావట్లేదు, మా అత్తయ్య ఏమో అసలు పట్టించుకోదు. ఇక నాకేం చేయాలో అర్థం కాక నేనైతే ఉండను మమ్మీ ఎక్కడ ఇంటికి వచ్చేస్తానని అయితే చెప్పి ఏడ్చేసాను.
మా అమ్ముండి ఇంక ఇవాళ ఒక్కరోజు ఉండు, రేపు మామయ్యని వదిలిపెట్టమని వదిలిపెట్టమంటానులే వదిలిపెడతారు, ఇవాళ ఒక్కరోజు ఒక నిద్ర చేయాలమ్మా, అట్లా రాకూడదు అని అయితే చెప్పింది. ఇక సర్లే అని ఇంకా ఆ రోజైతే ఉన్నానండి. ఇంకా తర్వాత రోజు మా మామయ్య మా అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గర అయితే వదిలిపెట్టారనమాట. ఇక అప్పుడు వెళ్ళి నేను మళ్ళా మా పాపకి నైన్ మంత్స్ అప్పుడు కూడా వెళ్ళలేదండి. ఇంక వాళ్ళు కూడా రమ్మనలేదు మా అత్తయ్య మామయ్య వాళ్ళు, ఇక నేను కూడా వెళ్ళలేదనమాట. ఇంకా మా ఆయన వచ్చేసి ఇక హైదరాబాద్లో ఫ్యామిలీ పెడదాంలే అన్నారు. ఇక నేను నైన్ మంత్స్ వరకు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నానండి అప్పటి నుంచి. నిజానికి అదంతా గుర్తు చేసుకుంటే నాకు ఇప్పుడు కూడా ఏడుపు వస్తుందన్నమాట, చాలా భయంగా అనిపిస్తుంది. ఇక ఆ దెబ్బతో నేనైతే ఇంక మా అత్తయ్య వాళ్ళ ఊరే వెళ్ళలేదండి. ఇంకా తర్వాత నైన్ మంత్స్ అప్పుడు హైదరాబాద్లో అయితే ఫ్యామిలీ పెట్టాము. ఇంకా ఫ్యామిలీ పెట్టినప్పుడు అమ్మ వాళ్ళు రాలేదు, అత్తయ్య వాళ్ళు రాలేదండి. ఇంక మేము వాటికి సపరేట్గా మా అన్విని తీసుకొని నేను మా ఆయన వెళ్ళి ఫ్యామిలీ అయితే పెట్టామన్నమాట, ఒక రూమ్ తీసుకొని. మా పాప పుట్టినప్పుడు నాకు నైన్టీన్ ఇయర్స్ అండి. ఇక ఆ వయసులో నాకేం తెలుస్తుంది చెప్పండి, పెద్దగా ఏం తెలియదు అనమాట. మా అన్వి పుట్టినప్పటి నుంచి నేను పాలు ఇచ్చి పక్కన పడుకోబెడతాను అంతే, ఇంక అన్నీ మా అమ్మే చూసుకునేది. వాళ్ళకి స్నానాలు కానీ జాగ్రత్తగా అన్నీ చూస్తూ ఉండేదన్నమాట.
ఇక నాకు స్నానం అన్వికి స్నానం చేయించడం అయితే నేర్పించిందండి. మళ్ళీ రేపు అక్కడికి వెళ్ళాక ఇబ్బంది పడతావని మా అన్వికి త్రీ మంత్స్ నుంచి నేనే స్నానం చేయించేదాన్ని. ఈ ఫార్టీ ఫార్టీ డేస్ అప్పుడైతే చేయించానండి. ఫార్టీ డేస్ అప్పుడు మా అమ్మ తిట్టిందనమాట. అంటే మా అమ్మకి తెలియకుండా చేయించాను. ఆపరేషన్ చేయించుకొని నీకు అసలు భయం ఉందా, నువ్వు కింద స్టూల్ వేసుకొని కూడా కూర్చోకూడదు, అయితే ఆ పచ్చోళ్ళు అసలు నీళ్ళు కూడా ముట్టుకోవద్దు అని అయితే తిట్టింది. తర్వాత త్రీ మంత్స్ వరకు ఇంకా నన్ను వెళ్ళనీయలేదనమాట స్నానం చేయించడానికి. త్రీ మంత్స్ తర్వాత నేను చే నేను చేపిస్తా మమ్మీ, నాకు కూడా అలవాటు అవుతుంటుంది కదా అని అయితే స్నానం చేయించేదాన్ని. అది కూడా సాయంత్రం పూట చేయించేదాన్నండి. మా అమ్మ పక్కనే ఉండి జాగ్రత్త చిన్నగా అట్లా ఇట్లా అని చెప్తూ ఉండేదన్నమాట. నేను చేసేదాన్ని, అన్వికి చేయించేదాన్ని. ఇక మా అమ్మ అయితే చాలా జాగ్రత్తగా చూసుకుంటుందండి అన్వీనైతే. అందుకే ఇంక నేను నైన్ మంత్స్ వరకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను. కాకపోతే ఇంక ఫ్యామిలీ పెట్టినప్పుడైతే ఎవరు రాలేదండి. అప్పుడైతే నాకు కొంచెం బాధగా అనిపించింది, ఎవరు లేనట్టు అనాథల్లాగా ఇక్కడికి వచ్చి ఇట్లా ఉండాలి అసలు ఏంటి ఇదంతా అని అయితే అనిపించింది అనమాట. ఇక ఓకే అండి, ఇంకా అలా అయితే మేము హైదరాబాద్ అయితే వచ్చేసామండి. మా పాపకి నైన్ మంత్స్ అప్పుడైతే వచ్చాము. ఇప్పుడు నైన్ ఇయర్స్ అనమాట మా పాపకి. మేము హైదరాబాద్ వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుందో ఎవరైనా గెస్ చేయగలిగితే గెస్ చేయండి. ఓకే అండి, ఇంక ఈ రోజైతే గొంతంతా నొప్పిగా ఉంది చూడండి. ఇక్కడ ఎందువల్ల ఏమో అస్సలు తెలియట్లేదు, తెగ నొప్పి వస్తూ ఉంది. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.